ఎన్నికల ప్రచారంలో భాగంగా సుడిగాలి పర్యటన చేస్తున్న ప్రధాని మోదీ సౌత్ ఇండియాపై ప్రధాన దృష్టి సారించారు. 4 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో పర్యటించిన ప్రధాని తెలంగాణలో అధికార పక్షంపై నిప్పులు చెరిగారు. కానీ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా నిర్వహించిన ప్రజాగళంలో మాత్రం ఆచితూచి మాట్లాడారు. వికసిత్ ఆంధ్ర కావాలంటే ఎన్డీఏకి 400కు పైగా సీట్లు రావాలన్న మోదీ ఏపీలో ఎన్డీఏ కూటమిని గెలిపించాలన్నారు. కానీ అధికార వైసీపీ విషయంలో మాత్రం సుతిమెత్తని విమర్శలే చేశారు. ఏపీ సర్కారు అవినీతికి పాల్పడుతోందన్న ప్రధాని కాంగ్రెస్, వైసీపీ ఒకటే అన్నారు. మరి వ్యాఖ్యల వైసీపీని పెద్దగా టార్గెట్ చేయకపోవడానికి కారణం ఏంటి? టీడీపీ జనసేనతో జట్టు కట్టినా ఆయన మనసు వైసీపీతోనే ఉందా? Let's watch.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల శంఖారావం ప్రతిధ్వనించింది. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు ప్రతిపక్షాలు ఎన్నికలకు రెడీ అయ్యాయి. వచ్చే ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనేందుకు వ్యూహాలు అమలులో బిజీగా ఉన్నాయి. ఎన్డీఏ కూటమి ఏర్పాటైన తర్వాత మొదటిసారి ప్రధాని మోడీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీ ప్రభుత్వంలో అవినీతిపై ప్రధాని మండిపడ్డారు. మంత్రులు అవినీతిలో పోటీ పడుతున్నారు అంటూ విమర్శించారు ప్రధాని మోడీ. అయితే ఏపీ సీఎం జగన్ గురించి ఎక్కడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. 2019 ఎన్నికల్లో ఏపీలో వైసీపీ, కేంద్రంలో మోడీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాయి. 2019 మొదలు నిన్నటి వరకు ప్రధాని మోడీ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి సఖ్యతగా ఉన్నారు. ఈ 5 ఏళ్ల కాలంలో మోడీ ఒక్కసారి కూడా ఏపీ ప్రభుత్వం పైన కానీ మంత్రులపైన ఒక్క విమర్శ కూడా చేయలేదు. పైగా రాష్ట్రానికి వచ్చిన ప్రతిసారి సీఎం జగన్మోహన్ రెడ్డిని మెచ్చుకునే ప్రయత్నం చేశారు మోడీ. మరోవైపు సీఎం జగన్ కానీ మంత్రులు గారి మోడీపై ఎలాంటి విమర్శలు చేయలేదు. ఎప్పటికీ తాము మోదీకి మద్దతుగా నిలుస్తామనే భరోసాను జగన్ వైసీపీ సర్కార్ ఇస్తూ వచ్చింది. అందువల్లనే టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి సభలో ప్రధాని పాల్గొన్న విమర్శలు చేసినా జగన్ను పూర్తిగా దూరం పెట్టే అభిప్రాయం ఏ కోశానా కనిపించలేదు. ఏపీలో గతంలో ప్రకటించిన బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా, కేంద్ర మంత్రులు మాత్రం వైసీపీ ప్రభుత్వ అవినీతిని టార్గెట్ చేస్తూ వచ్చారు. ప్రధానంగా ఏపీ ప్రభుత్వం మద్యం, ఇసుక కుంభకోణాలకు పాల్పడుతున్నారంటూ కేంద్ర మంత్రులు పదే పదే విమర్శించిన మోడీ మాత్రం ఆ దిశగా ఎప్పుడూ జగన్ ప్రభుత్వంపై విమర్శలు చేయలేదు. మరోవైపు రాష్ట్ర బీజేపీ నేతలు ప్రభుత్వ అవినీతిపై పోరాటం చేస్తున్నారు. అయితే ఏపీ బీజేపీ నేతలు చంద్రబాబు కోసం పనిచేస్తున్నారంటూ వైసీపీ రివర్స్ కౌంటర్ ఇస్తూ వచ్చింది. ఏపీ ప్రభుత్వంపై ఇప్పటికే ప్రతిపక్ష టీడీపీ, జనసేన, కాంగ్రెస్ తో పాటు ఇతర పార్టీలు అవినీతి ఆరోపణలు చేస్తున్నాయి. తాజాగా ప్రధాని మోడీ సైతం ఏపీ ప్రభుత్వ అవినీతి గురించి మాట్లాడడంతో వైసీపీ నేతలు ఉలిక్కి పడుతున్నారు. తమ మంత్రులు అవినీతి చేస్తే విచారణ చేసుకోవచ్చని వైసీపీ ప్రధాని విమర్శలకు కౌంటర్ ఇచ్చింది.
ఏపీలో ఎన్నికలకు కేవలం 2 నెలలే వ్యవధి ఉంది. ఈ తరుణంలో ప్రధాని మోడీ లాంటి జనాకర్షక నేత ఏపీ ప్రభుత్వంపై విమర్శలు చేయడం ఆ పార్టీ నేతలకు ఏమాత్రం రుచించడం లేదు. దేశవ్యాప్తంగా వచ్చే ఎన్నికల్లో ప్రధాని మోడీ గాలి వీచే అవకాశం ఉందని ఇప్పటికే సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. ఇప్పుడు ఏపీలో టీడీపీతో బీజేపీ పొత్తు పెట్టుకుంది. అంతేకాకుండా ఏకంగా ప్రధాని నరేంద్ర మోడీని ఏపీ ప్రభుత్వ అవినీతిపై విమర్శలు చేస్తున్నారు. ఒకవైపు ఏపీ ప్రభుత్వంపై కొన్ని వర్గాల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. ఇలాంటి కీలక సమయంలో ప్రధాని మోడీ ఏపీ ప్రభుత్వ మంత్రుల అవినీతి గురించి మాట్లాడడం అధికార పార్టీకి ఇబ్బందిగా మారింది. మోడీ వ్యాఖ్యలు ప్రజల్లోకి ఈజీగా వెళ్లే అవకాశం ఉందని వైసీపీ నేతలు అభిప్రాయపడుతున్నారు. అలానే మోడీకి గట్టిగా కౌంటర్ ఇచ్చే సాహసం చేయలేకపోతున్నారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు మే 13న జరగనున్నాయి. అప్పటి వరకు దేశంలోని చాలా రాష్ట్రాల్లో ఎన్నికలు పూర్తవుతాయి. ఈలోగా ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షాతో పాటు కేంద్రంలోని ముఖ్య నేతలు ఏపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఈ ప్రచారంలో పదే పదే ఏపీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేసే ఛాన్స్ ఉంది. ఆ విమర్శలకు ఖచ్చితంగా వైసీపీ విజయాన్ని దెబ్బతీస్తాయని వైసీపీ నేతలు చెబుతున్నారు. 2014 ఎన్నికలే దీనికి నిదర్శనమని గుర్తు చేస్తున్నారు. ఒకవైపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో పొత్తు సాగుతున్నా జగన్ను పూర్తిగా దూరం పెట్టరాదనే భావనతోనే మోదీ జగన్ పేరు ప్రస్తావించలేదన్నది నిజం. ప్రభుత్వం అవినీతిపై మోదీ చేసిన విమర్శలు తమ విజయావకాశాలను ఎక్కడ దెబ్బతీస్తాయన్న భయం వైసీపీ నేతల్లో వ్యక్తమైంది.